ఈరోజు అయితే మా టెర్రస్ గార్డెన్లో ఆకుకూరలు ఎలా పెరిగినాయో చూపిస్తాను రండి. ఇదిగోనండి, ఇదైతే పాలకూర. ఇదిగోనండి చూడండి, మా మమ్మీ అటు నుంచి గల్జేర్ ఆకు కోసుకుంటా వస్తుంది. ఇదిగోనండి, మాతో పాటు మా టామీ కూడా వచ్చింది పైన ఆకుకూరలు చూడటానికి. వర్షానికి ఆకుకూరలు అయితే బాగా పెరిగినాయండి. చూడండి ఎంత వచ్చినాయో. మేము ఉండేది ముగ్గురమే కాబట్టి మాకు ఇవి సరిపోతాయండి. ఏ మందులు లేకుండా ఆరోగ్యంగా, ఏ మందులు లేకుండా ఆర్గానిక్గా పండించిన ఈ ఆకుకూర అండి. ఇదిగోనండి, టామీ అయితే ఆడుకుంటా ఉంది టెర్రస్ గార్డెన్లో. చూడండి, దూరి ఆడుకుంటా ఉంది. ఇదిగోనండి, ఇప్పుడిప్పుడే మా మమ్మీ అల్లిస్తూ ఉంది. పైన కొన్ని కొన్ని తీగ జాతి మొక్కల్ని అల్లిస్తూ ఉంది చూడండి అండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇదిగోనండి, ఇదే మా ఆకుకూర మొత్తం. మాకైతే ఈ ఆకుకూర సరిపోయిద్ది. ఇదిగోనండి, మా టామీ గాడు అయితే పరిగెత్తుతున్నాడు, వెళ్ళి దాంకుంటున్నాడు వీడియో తీస్తున్నానని. వీడియో తీస్తున్నానని తెలిసిందేమో.